Hello friends, welcome to Ranjan Talks. ఇక మనము బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. నిన్న సెప్టెంబర్ 1వ తేదీ బిగ్ బాస్ కార్యక్రమం మన కింగ్ అక్కినేని నాగార్జున ఎంట్రీతో కన్నుల పండుగగా జరిగింది. మీరందరూ చూసే ఉంటారు. మొట్టమొదట ఈ కంటెస్టెంట్లో ముగ్గురు అద్భుతమైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ముందుకొచ్చి మన కన్నుల పండుగ చేశారు. అటు తర్వాత అక్కినేని నాగార్జున స్టేజి మీదకి వచ్చి పరిచయం చేశారు. అటు తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి సౌకర్యాల గురించి, అక్కడి విశేషాల గురించి మనకు ఎంతో ముచ్చటించారు. అసలు కంటెస్టెంట్స్ ఎవరు విజయం సాధించబోతున్నారు, ఎవరు విన్నర్ కాబోతున్నారో వారి యొక్క పరిచయం ద్వారా ఇట్టే పసిగట్టారు. ఎవరు తమ అద్భుతమైన ప్రతిభను కనబరిచి ఈ యుద్ధ భేరీలో పాల్గొని పోరాడి ఎవరు విజయం సాధించబోతున్నారు అన్న విషయం అర్థమైంది. దానికి ముందు నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశించి ఒక్కొక్క సౌకర్యం గురించి చెప్తుంటే నిజంగా ఎంత ఆనందం అనిపించింది, ఆనందం అనిపించింది. అద్భుతమైనటువంటి సెట్టింగ్స్, లైట్లు, కలరింగ్, జంతువుల బొమ్మలు, అందమైనటువంటి బెడ్రూమ్స్, అక్కడ సౌకర్యాలు, ఆ బెడ్రూమ్లో ఉన్నటువంటి ఒక్కొక్క దాని గురించి వాళ్ళు పెట్టిన పేరు, ఇది ఎంతో ఆనందం అనిపించింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సౌకర్యాలు అక్కడ ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉంది. గతంలో బిగ్ బాస్ హౌస్ కంటే ఇది చాలా వెరైటీగా అందంగా అనిపించింది. ఇక ఇప్పుడు మనము అసలు విషయంలోకి వద్దాం. ఈ కంటెస్టెంట్స్ నేను 3 రోజుల క్రితం చెప్పాను ఎవరెవరు కంటెస్ట్లు రాబోతున్నారని. ఇది 90% కరెక్ట్ అని, చివరి మూమెంట్లో ఏవైనా సరే మార్పులు చేర్పులు జరగవచ్చని నేను ఘంటాపథంగా చెప్పాను. అలాగే ముగ్గురు నలుగురు పేర్లు మారిపోయాయి, కొత్త వాళ్ళు వచ్చారు. ఆట తర్వాత నేను చెప్పింది మొత్తం కరెక్ట్ అయింది. నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే కంటెస్ట్లో పరిచయం కార్యక్రమం అక్కినేని నాగార్జున గారు హోస్ట్గా ఒక్కొక్క కంటెస్ట్ని పిలిచి వారితో మాట్లాడినప్పుడు వారి ఫేస్లో ఉన్న ఆనందం, వారు మాట్లాడిన తీరు బట్టి చూస్తే, వారి యొక్క టాలెంట్ చూస్తుంటే ఎలాగైనా బిగ్ బాస్ విన్నర్ కావాలి అనేటువంటి పట్టుదల అందరిలో కనిపించింది. అక్కినేని నాగార్జున గారు ఒక్కొక్క కంటెస్ట్ పిలిచినప్పుడు, పరిచయం జరుగుతున్నప్పుడు ఎలాగైనా బిగ్ బాస్ విన్నర్ కావాలి అనేటువంటి పట్టుదల, కోరిక, కాంక్ష వారిలో స్పష్టంగా కనిపించింది. అందుకే ఇంట్రడక్షన్ సీన్తోనే మేము యాక్టివ్గా ఉన్నామని, మేము విజయం సాధించబోతున్నామని అనిపించుకోవాలని, బిగ్ బాస్ను ఎట్లాగైనా అట్రాక్ట్ చేసుకోవాలని ప్రయత్నం చేసినట్టు కనిపించింది. ఇది అత్యంత సహజం. గతంలో కంటే ఈసారి పరిచయ కార్యక్రమం కాస్త వెరైటీగా అనిపించింది. ఒక్కొక్కరిని పరిచయం చేసుకొని లోపలికి బిగ్ బాస్ హౌస్లో పంపించారు నాగార్జున గారు. ఈసారి జోడీగా ఇద్దరిద్దరిని పరిచయం చేసుకొని ఇద్దరిని ఒకేసారి బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. ఇది ఒక వెరైటీగా కనిపించింది. యష్మి అంటే ఎవరనుకుంటున్నారు? అద్భుతమైన డ్యాన్స్ ఇరగబెడుతుంది. తర్వాత ఎక్కువగా ఆమె ఆర్టిస్ట్గా నటించింది. గతంలో చాలా సందర్భాలలో డాన్సర్గా మంచి పేరు సంపాదించింది ఆర్టిస్ట్ యష్మి. చాలా చాలా చురుకైన అమ్మాయి. తాను ఎలాగైనా విన్నర్ కావాలని ప్రయత్నం చేసింది. అటు తర్వాత నిఖిల్. నిఖిల్ కన్నడ నటుడు. నిజంగానే అతను చాలా బుద్ధిమంతుడు, చాలా సీరియల్లో నటించాడు. ఇంకో విషయం నేను గమనించాను, అతను ఖచ్చితంగా ఫైనలిస్ట్లో ఉండబోతున్నాడు నాకు అనిపించింది. కారణం, ఓవర్గా మాట్లాడలేదు, ఓవర్గా నటించలేదు, చాలా సిన్సియర్గా కనిపించాడు, చాలా సిన్సియర్గా మాట్లాడాడు, చాలా రిజర్వ్గా ఉన్నాడు. ఎలాగైనా సరే నేను విజయం సాధించాలి, నేను బిగ్ బాస్ విన్నర్ కావాలి అన్నటువంటి అతనిలో కనిపించింది. నిఖిల్ జెన్యూన్, ఎలాగైనా విన్నర్ కావాలి అన్నటువంటి కసి అతనిలో కనిపించింది, చాలా నిజాయితీగా కనిపించాడు. ఇకపోతే మరో జంట అభయ్ నవీన్. గతంలో కొన్ని సినిమాలలో నటించాడు, సీరియల్లో నటించాడు, చిన్న సినిమాకు డైరెక్షన్ కూడా చేశాడు. గొప్పవాడు, యాక్టివ్ పర్సన్. ఇతను కూడా కసితో ఉన్నట్టు అనిపించింది. అదేవిధంగా నెక్స్ట్ ప్రేరణ. ప్రేరణ చూస్తుంటే ఆశ్చర్యం వేసింది. అంత పెద్దగా డ్యాన్స్ చేస్తూ వచ్చింది, కానీ ఆ డ్యాన్స్ అంత చప్పచప్పగా అనిపించింది. ఈ అమ్మాయి ఏం చేస్తుందో అనుకున్నాం. అటు తర్వాత నాగార్జునతో మాట్లాడుతున్నప్పుడు చురుకుగా గలగల గలగల మాట్లాడింది. చాలా తెలివైన అమ్మాయి, ఎలాగైనా సరే నేను విన్ను కావాలి అనిపించింది. తెల్లగా ఉంది, హైట్గా ఉంది, ఎలాగైనా సరే బిగ్ బాస్లో తాను సాధించాలనేటటువంటి పట్టుదలతో ఉంది. ఈ అమ్మాయిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేదు. నాగార్జున గారి ముందు భయపడుతున్నట్టు కాకుండా ఆయనంటే ఎంతో గౌరవం, మర్యాద చూపిస్తూనే గలగల ధైర్యంగా మాట్లాడింది. ఎలాగైనా సరే కప్పు కొట్టేయాలన్నటువంటి ధైర్యం, పట్టుదల ఆమెలో కనిపించింది. అమ్మాయి చాలా యాక్టివ్గా ఉంది. ఇక నెక్స్ట్ బడ్డీస్ ఆదిత్య ఓం, సోనియా. వీళ్ళు ఆదిత్య ఓం ఎవరండి? చాలా చాలా సీనియర్ నటుడు. ఒక 15-20 ఏళ్ల క్రితము లాహిరి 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 అనే సినిమా వచ్చి సూపర్ హిట్ అయింది. అందరూ చాలా యాక్టివ్గా చేశాడు, మంచి డాన్సర్ కూడా. అటు తర్వాత అడపా దడప ఏదో సినిమాల్లో నటించాడు, కానీ అంతగా పేరు రాలేదు. అయినప్పటికీ ఆయన అదో ఇదో ఏదో కార్యక్రమాలు ఇస్తున్నాడు. సోనియా చాలా సిన్సియర్గా కనిపించింది, గౌరవంగా కనిపించింది. ఆమె మరి అది నటిస్తుందో చూపిస్తుందో తెలియదు, కానీ మొత్తం మీద చాలా యాక్టివ్గా చేసింది, గలగల మాట్లాడేసింది. ఈమె కూడా ఎలాగైనా సరే బిగ్ బాస్లో తాను విన్ కావాలనే తాపత్రయం మాత్రం కనిపించింది. నెక్స్ట్ బడ్డీస్ బెజవాడ బేబక్క, శేఖర్ బాషా. వామ్మో, వీళ్ళిద్దరు సామాన్యులు కారండి. చాలా చిత్రంగా విచిత్రంగా మాట్లాడుతూ బిగ్ బాస్ ఎలాగైనా ఆకట్టుకోవాలని ప్రయత్నం చేశారు. బెజవాడ బేబక్క బాబోయ్, మామూలుగా స్టేజ్ మీదే కాదండి, బిగ్ బాస్ దగ్గర చాలా బాగా నటించింది. ఎలాగైనా సరే ఉన్నంతలో తాను తన యొక్క రకరకాలైన ప్రతిభలను చూపించి ఆకట్టుకోవాలని ప్రయత్నం చేసింది. శేఖర్ బాషా అమ్మోయి మాట కాదండి, మాటలతోనే ఎంతో నటించి ఆకట్టుకొని నవ్వించి రకరకాల ఎక్స్ప్రెషన్స్ చూపించాడండి. ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు ఇటువంటి మాటలతో కవ్వించే నవ్వించే ప్రయత్నం చేశాడు. శేఖర్ బాషా చిన్నవాడు కాదండోయ్, ఉన్నవాడలో చాలా పెద్దవాడు. దాదాపు 25 సంవత్సరాల అనుభవం ఉంది. రేడియో జాకీగా పనిచేశాడు. ఆ అనుభవానంతా ఈ బిగ్ బాస్లో చూపించాలని ప్రయత్నం చేసి ముందుకొచ్చాడు. ఇకపోతే నెక్స్ట్ బడ్డీస్ కిరాక్ సీత, నాగమణికంఠ. వామ్మోయ్, వరుస పెట్టి చదువుకుంటూ వచ్చినప్పుడు వీళ్ళిద్దరు కొంచెం వెరైటీగా అనిపించారండి. ముందు కిరాక్ సీత గురించి చెప్తాను నేను. అమ్మాయి చూసేందుకు కాస్త రఫ్గా కాస్త యాక్టివ్గా ఉన్నట్టు అనిపించిన నాగార్జున గారితో పరిచయం చేసుకున్నప్పుడు తాను నిజమైన మనిషినని, నేను వెనుకొకటి ముందొకటి మాట్లాడనని, నేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడతానని ఏవో కొన్ని నిజాలు చెప్పింది. నిజంగానే నిజ జీవితంలో అలాగే ఉండొచ్చు, కానీ ఆ మాట్లాడుతున్న తీరులో ఈ అమ్మాయి చాలా చాలా సిన్సియారిటీగా అనిపించింది, చాలా బుద్ధిమంతురాలుగా అనిపించింది. మరి ఇక్కడైతే బాగానే ఉంది. మరి బిగ్ బాస్ హౌస్లో స్టార్ట్ అయిపోయిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో చూడాలి. నాగమణి కంఠ ఇతను కుర్రవాళ్ళలాగా ఉన్నాడు, చాలా బక్కగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు. ఇతను ఎక్కువగా తన వెనుక ఉన్న కష్టాలు, బాధాకరమైనటువంటి కష్టాలు ఇవన్నీ చెప్పసాగాడు. మరి అతను నిజంగా ఆ కష్టాలను చెప్పి సానుభూతి సంపాదించుకోవాలని ప్రయత్నించాడా, లేకపోతే నిజంగానే పాపం చాలా కష్టాలు ఉండొచ్చు. ఈ కుర్రవాడు చాలా సెన్సిటివ్గా అనిపించింది, చాలా కొంచెం ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నాడు అనిపించింది నాకు. మరి వీళ్ళు ఏ రకంగా ముందుకు సాగుతారో చూడాల్సి ఉంది. నెక్స్ట్ బడీస్ పృథ్వీరాజ్, విష్ణుప్రియ. బాబోయ్, ఇద్దరు ఒకరికొకరు కుదరదండి. ఇద్దరి మనస్తత్వం వేరు వేరుగా అనిపించింది. పృథ్వీరాజ్ నటుడుగా పేరు సంపాదించుకున్నాడు. చాలా రిజర్వ్డ్ అండి. ఏదో ఎదుటి మనిషి అంటే ఎంతో గౌరవం చూపిస్తాడు. చాలా రిజర్వ్డ్. అడిగిన దానికి ఉన్నది ఉన్నట్టుగా సహజంగా జవాబు చెప్తాడు. ఇతను చాలా ఉన్నాడు. ఇతను చూస్తుంటే నాకు కొంచెం అల్లు అర్జున్ లాగా అనిపించాడండి. చూడాలి, అల్లు అర్జున్ లాగానే యాక్టివ్గా ఉంటాడా బిగ్ బాస్ హౌస్లో, అయితే తనదైన శైలిలో ఉంటాడా చూడాలి. ఇకపోతే విష్ణుప్రియ అమ్మో గలగల మాట్లాడిస్తుంది. అనేక రకాలుగా ప్రవర్తించి పెద్దల పట్ల గౌరవం చూపిస్తే అనేక రకాలు నటిస్తూ మంచి అడిగిన దానికి ముక్కుసూటిగా సమాధానం చెప్పేలాగా అనిపించింది. ఈ ఇద్దరు మొత్తం మీద హౌజులకు వెళ్ళారు. ఎలా ప్రవర్తిస్తారు, వారి యొక్క టాలెంట్ బయట టాలెంట్ అయితే ఉంది, మరి లోపల బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటారో చూడాలి. నెక్స్ట్ వచ్చే బడ్డీస్ నైనిక, అదేవిధంగా నబీల్. నైనిక డ్యాన్స్ విరగదీస్తుందండి, చాలా చాలా బాగా చేస్తుంది. అదేవిధంగా నబీల్ యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నాడు, యూట్యూబర్. పాపం నాకు తెలిసింది ఏంటంటే నబీలు పైకి రావడానికి చాలా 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 కష్టపడ్డాడు. ఒకానొక జమాలో పాపం చాలా నిరాశ చెందాడు. ఇప్పుడు పట్టుదలతో వచ్చాడు. మరి ఒకరు డ్యాన్సర్, మరొకరు యూట్యూబర్. ఈ ఇద్దరు హౌజులో తమ ప్రతిభను ఎలా చూపిస్తారో చూడాలి. ఫ్రెండ్స్, మరో ట్విస్ట్ ఏంటంటే ఈసారి ఈ గేమ్లో కెప్టెన్ లేడు. గతంలో ఉండేవాడు కెప్టెన్ లేడు. ఫ్రెండ్స్, ఈసారి మరో ట్విస్ట్ ఏంటంటే ప్రతిసారి విన్ అయిన వాళ్లకు 50 లక్షలు ఎంతో ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నారో చెప్పలేదు, జీరో చూపిస్తున్నారు. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆర్టిస్ట్ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి క్యాష్ డిసైడ్ చేస్తారని. ఇదొక ట్విస్ట్.
ఇక్కడ రకరకాల ఆర్టిస్టులు వచ్చారు మనకు. సీరియల్లో నటించిన వాళ్ళు, యూట్యూబర్స్, సింగర్స్, నటులు రకరకాలు ఉన్నారు. కానీ బయట వాళ్ళకి ఎంతో పేరుంది కాబట్టి వాళ్ళు బిగ్ బాస్లో వాళ్ళే ఫస్ట్ వస్తారని చెప్పలేము. అక్కడ సక్సెస్ కావచ్చు, కానీ ఇక్కడ ఫెయిల్ కావచ్చు, లేదా సక్సెస్ కావచ్చు, ఇది చెప్పలేము. ఈ నటులు, సీరియల్స్ ఇదంతా కూడా కేవలం మన ముఖ పరిచయానికి మాత్రమే. అసలు యుద్ధ భూమి ఇది. వాళ్ళు ఆర్టిస్టు కావచ్చు, మిమిక్రీ ఆర్టిస్టు కావచ్చు, సింగర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అసలైనటువంటి యుద్ధ వీరులు, యుద్ధం జరిగేది ఇక్కడే, వాళ్ళే విజేతలు. ఫ్రెండ్స్, చూశారు కదా, నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అందిస్తుంటాను. మళ్ళీ వెంటనే వస్తాను. నమస్తే.